ఇక ఈరోజు హెల్త్ టిప్లో భాగంగా గ్యాస్ట్రైటిస్ సమస్యలు అన్నవి ఎక్కువ అవుతున్నాయి కాబట్టి ఈ గ్యాస్ట్రైటిస్ సమస్య నుంచి బయటపడాలంటే ఏ చిట్కా ఉపయోగించాలో తెలుసుకుందాం. గ్యాస్ట్రైటిస్ సమస్య వచ్చిన వాళ్ళందరూ కూడా దాని నుంచి బయటపడాలన్నా ఉపశమనం కలగాలన్నా కూడా ఏం వాడితే బాగుంటుందంటారు?
అందరింట్లో అలోవెరా మొక్క పెట్టుకుంటున్నారు. చక్కగా ఫ్రెష్ అలోవెరా గుజ్జు అంత తీసుకుని దానికన్నా నీళ్ళేసి కాస్త మిక్సీ తిప్పితే చక్కగా జ్యూస్ అవుతుంది. అలోవెరా జ్యూస్ కనుక రోజుకు ఒక కప్పుడు కనుక అట్లా త్రాగగలిగితే ఇది ఆల్కలిన్ జ్యూస్, క్షార స్వభావం కలిగిన బెస్ట్ జ్యూస్, మంచి యాంటీ ఆక్సిడెంట్స్ పుష్కలంగా ఉన్న జ్యూసు. ఇది లోపలికి పంపించేసరికి మన పొట్టలో ఉండే హైపర్ ఎసిడిటీ సమస్య, గ్యాస్ట్రిక్ ఇష్యూస్ భలే తగ్గుతాయి. ఇందులో ఉండే అలోసిటిన్ అనే కెమికల్ కాంపౌండ్ ఏం చేస్తుందంటే పొట్టా ప్రేగులంచులమట జిగురు పొరల్ని బాగా పెంచి జిగురుత్పత్తిని ప్రోత్సహిస్తుంది. దానికి ఈ కెమికల్ బ్రహ్మాండంగా ఉపయోగపడుతుంది అనమాట.
ఉపయోగపడుతుంది.
జిగురు పెరిగితే మంటకి ఉపశమనం కలుగుతుంది. అట్లాగే గ్యాస్ట్రిక్ ఇరిటేషన్స్ ఉండవు. దీనితో పాటు ఈ ఆల్కలిన్ స్వభావం కలిగిన ఈ అలోవెరా జ్యూస్ అనేది ఆమ్ల స్వభావాన్ని బాగా తగ్గిస్తుంది, యాసిడ్ ప్రొడక్షన్ కంట్రోల్ చేస్తుంది, జిగురుత్పత్తిని పెంచుతుంది.
కంట్రోల్ చేస్తుంది,
అందుకని పేగు పోతున్నా, అల్సర్ ఉన్నా, ఎసిడిటీ ఉన్నా వాటి హీలింగ్కి క్షార స్వభావం అలోవెరా జ్యూస్ అద్భుతంగా ఉపయోగపడుతుంది అనమాట. ఈ అలోవెరా బంక జిగటగా ఉంటుంది కదా, ఇది తీసుకున్నాక ప్రేగుల్లో కూడానండి కదలికలు కొంచెం పెరిగి సుఖ విరోచన అవుతుందట.
ఓకే.
మోషన్ బాగా అవటం వల్ల కూడా గ్యాస్ట్రిక్ ఇరిటేషన్స్ బాగా తగ్గుతాయి. ఇది లాభం. గుడ్ బ్యాక్టీరియాను బాగా పెంచడానికి అలోవెరా బాగా ఉపయోగపడుతుంది. మళ్ళీ బ్యాడ్ బ్యాక్టీరియాను చంపేస్తుంది, గుడ్ బ్యాక్టీరియాను బాగా పెంచుతుంది.
పెంచుతుంది.
ఇన్ని లాభాలు. ఆ సాసులు కచప్పులు ఎంత నష్టం కలిగిస్తాయో దానికి రివర్సులు అన్ని లాభాలు ఇది ఇస్తుంది. చూడండి, అంత ఖర్చు పెట్టుకుని వాటిని కొనుక్కుని సమస్యలు కొనుక్కుంటున్నాం.
అవును.
కానీ పాపం అట్లా ఊరికి ఒక మొక్క ఇట్లా పడేసి నీళ్లు పోయిపోయినా పని నెల రోజుల తరబడి అట్లాగే బ్రతికుండి మన బ్రతికించటానికి మన ఇంట్లో ఎంత హెల్ప్ చేస్తుందండి.
అవును.
అందుకని ఇలాంటి మంచి వాటిని వాడుకునే అదృష్టం మనకు ఉండాలి తప్ప సమస్యలు తగ్గటం పెద్ద కష్టం కాదు.